Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనకి మిర్చి ధరలు చూసుకునేటప్పుడు ముందు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ వరకు అయితే చూడండి. ఎన్ వరకు చూసినట్లయితే ప్రతిదాని ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అర్థమవుతుంది, ఏ మిర్చి ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే మన ఛానల్ మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అని ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మన వీడియో అనేది ఇంకొంతమందికి అయితే ప్రిఫర్ ప్రిఫర్ అవుతుంది, ఇంకొంతమందికి అయితే వీడియో అయితే చేరుతుంది. అందుకని మీకు ఉపయోగపడపోయినా ఇంకొంతమంది వీడియోకైనా ఉపయోగపడుతుంది వీడియో. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అండి, ఎంకరేజింగ్గా నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా అలాగే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నట్లయితే ఇంకా మనకి ఇంకా సపోర్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు గమనించి. ఈరోజు ఇక ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకునే ముందు ప్రతి ఒక్కరు ఎక్కువగా అండి పాల రకాలు తెస్తున్నారండి. మిర్చి అడిగి రకాలు, మెతకలు, పండ్లు, పాలాలు ఇవే ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతున్నాయండి. మనకి ఎక్కువగా ఇవే కనబడుతున్నాయి, మెతకలు, పాలాలు, పండ్లు. కొన్ని మిర్చి బస్తాలు అయితే బాగా హీట్ వస్తున్నాయి, పాల రకాలుగా ఉండి, అలాగే కొత్త మిర్చి కాబట్టి చాలా వరకు అయితే హీట్ వస్తున్నాయి. అంతే అందరూ ఆరపెట్టుకోకుండా తెచ్చుకుంటు తెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్లీజ్ దయచేసి అండి ప్రతి ఒక్కరూ డ్రై క్వాలిటీలు తెచ్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కొంచెం అర్థం చేసుకొని డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు మంచి గిట్టుబాటు అయ్యే ధర అయితే పడుతుంది. ఒక రూపాయి అటు ఇటు కొంచెం సేల్స్ అయితే అయిపోతుందండి. ప్రతి ఒక్కరు గమనించుకొని మంచి డ్రై క్వాలిటీ మిర్చియే తెచ్చుకోండి. అప్పుడు రేట్ అయితే బాగా గిట్టుబాటు అయ్యి గిట్టుబాటుగా బాగుంటుంది రేటు కూడా. అలాగే మిర్చి కూడా కొంచెం తొందరగా సేల్ అవుతుంది. అలాగే మెత్తకలు ఉంటే మాత్రం మార్కెట్లో అయితే అడిగే వాళ్ళు లేరండి, చాలా తక్కువగా ఉన్నారు మార్కెట్లో. మెత్తకలు అసలు పోవట్లేదు చాలా వరకు అయితే, మెతకలు అలాగే ఉంటున్నాయి. నిన్న మొన్న శనివారం, నిన్న ఆదివారం చూసుకున్నట్లయితే మిర్చి యార్డు నిండా అయితే ఎక్కువగా రాసులు అయితే పోయడం జరిగిందండి. రాసులు అయితే బాగా ఎక్కువగా జరిగినాయండి నిన్న ఆదివారమే కానీ మొన్న శనివారమే కానీ రాసులు అయితే మిర్చి యార్డు నిండా బాగా రాసులు పోసారు. కొంతమంది ప్లేస్ లేక బయటికి కూడా తీసుకెళ్ళి రాసులు పోసుకోవడం అది అనేది. దయచేసి మెతకలు అయితే తెచ్చుకోమాకని ప్రతి ఒక్కరు గమనించి. మార్కెట్ వచ్చేసండి ఈరోజు అయితే ఫుల్ డౌన్ అండి. ఈరోజు దగ్గర దగ్గరగా మొన్నటికి ఈ రోజుకి నాలుగు వేలు ఐదు వేలు అయితే తేడా అయితే మార్కెట్లో అడుగుతున్నారండి రేట్లు. ఈరోజు తేజ రకం వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు మార్కెట్ జరిగిందండి. మొన్న శనివారం వచ్చేసి ఇరవై రెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు పద్దెనిమిది వేల వరకు అంటే తేజ క్వాలిటీ వచ్చేసి కొత్తవి. అలాగే డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అడుగుతున్నారండి. అలాగే సింజెంటా వచ్చేసండి పద పదినే పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు జరుగుతుందండి మార్కెట్. రోమిట్ టూ సిక్స్ వచ్చేసండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు జరుగుతుందండి.
ఇక త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు జరిగిందండి. కుబేరా క్వాలిటీ వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు మార్కెట్ అయితే జరిగింది. షార్క్స్ స్పార్క్స్ వచ్చేసండి తొమ్మిది వేల నుంచి పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పద్నాలుగు వేలు. ఆర్మూర్ క్వాలిటీ అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అయితే మార్కెట్ జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు జరిగిందండి. సీడ్ ఫటికి వచ్చేసండి నాలుగు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే మార్కెట్ అది జరిగిందండి. తేజ అండి తేజ వచ్చేసి మాత్రం ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, అలాగే కొంచెం కలగలుపులు ఉంటే మాత్రం పదివేలు అండి. ఇంకా పైన మార్కెట్ లేదండి. మొన్న పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కొత్త ఎరవల్స్ వచ్చేసి మార్కెట్. అలాగే ఏసీ వచ్చేసి అండి ఏసీ ఏసీ మిర్చి అండి. ఏసీ మిర్చి కూడా ఎక్కువ ఎవరు అడగట్లేదండి. ఏసీ మిర్చి ఈరోజు వచ్చేసి తేజ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు అయితే మార్కెట్ అది జరిగిందండి. డీలక్స్ క్వాలిటీలు అయితే లేవండి. Three thirty four super ten అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు అయితే మార్కెట్ జరిగింది. పదహారు వేలు అంతే అండి. త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదిహేను వేలు అయితే జరిగింది. Three four one deluxe quality అండి పదిహేడు వేల నుంచి పది పదిహేడు వేలు జరిగిందండి. ఆరుమూరు అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మార్కెట్ జరిగిందండి. సింజెంటా అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ విశేషాలు వచ్చేసి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారని పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay friends, bye.